హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు పిల్లవాడిని ఏ విధంగా ట్రీట్ చేస్తాడు అనేది విషయం అండి. ఈ స్టోరీలో మంచి ఎథిక్ దాగి ఉంటుందండి. దీని ద్వారా మనం కూడా చాలా కొన్ని విషయాలు నేర్చుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలండి. అది చిన్న పెద్ద అని తేడా లేకుండా ఒక ఉపాధ్యాయుడు అయితేనేమి, ఒక విద్యార్థి అయితేనేమి నిరంతరం చదువుతూనే ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయాన్ని తెలుసుకుంటూ ఉండాలండి. అయితే మనం స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక పాఠశాలలో రీఓపెనింగ్ ఆ రోజే కొత్త అనమాట. అక్కడ ఒక ఉపాధ్యాయుడు చాలా కోపిష్టి. ఆయన అంటేనే చాలామందికి దడ పుడుతుంది, చాలామంది భయపడుతూ ఉంటారు ఆ టీచర్ని చూడంగానే. అయితే పిల్లలందరినీ ఫస్ట్ డే కావడం వల్ల పిల్లలందరినీ లైన్లో నిల్చోబెట్టి అందరూ కూడా మీ యొక్క ఐడి కార్డ్ని రైట్ హ్యాండ్ తోటి పైకి చూపించండి అని టీచర్ చెప్తూ ఉంటాడు. అయితే పిల్లలందరూ కూడా తమ ఐడి కార్డులు తీసుకొని రైట్ హ్యాండ్ తోటి పైకి చూపిస్తారు. కానీ అందులో ఒక అబ్బాయి మాత్రము లెఫ్ట్ హ్యాండ్ తోటి చూపిస్తాడండి. కానీ ఆ టీచర్కి కోపం వస్తుంది. అరే, నేను అడిగింది రైట్ హ్యాండ్, లెఫ్ట్ హ్యాండ్ కాదు, నువ్వేం చూపిస్తున్నావో చూసుకున్నావా ఒకసారి అని గద్దిస్తాడు. అయినా కూడా మళ్ళీ అట్లా చెప్పినా కూడా మళ్ళీ ఆ అబ్బాయి మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ తోటి ఆ అబ్బాయి పైకి చూపిస్తాడు. ఇక ఆ సార్కి బాగా కోపం వస్తుంది, ఉండబట్టలేక అరే నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదారా, రైట్ హ్యాండ్తో చూపించమంటే లెఫ్ట్ హ్యాండ్తో చూపిస్తావు అని గబగబా ఆ పిల్లగాడి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆ పిల్లగాడు భయపడిపోతూ ఉంటాడు, సారు వచ్చి కొడతాడేమో ఏంటోనని చచ్చ భయపడి కంగారు పడిపోతుంటారు. ఆ కోపంతో అక్కడి నుంచి వచ్చి గబగబా నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నేను రైట్ హ్యాండ్ లేపమన్నా కదా లెఫ్ట్ హ్యాండ్ ఎందుకు లేపుతున్నావని దగ్గరికి వచ్చి ఒకటి కొట్టబోతాడు ఆ పిల్లవాడిని. కొట్టబోయేసరికి ఆ పిల్లవాడికి రైట్ హ్యాండ్ పనిచేయదండి. అయితే ఆ సారు అక్కడ ఆ అబ్బాయి పరిస్థితిని చూసి చాలా సిగ్గుతోటి తల వంచుకొని మళ్ళీ వెళ్ళిపోయి, అరే వా వాడిని అనవసరంగా తిట్టానే, ఆ చిన్న పిల్లవాడు, వాడు కరెక్ట్గానే వాడికి చేయి పని చేయదు కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ ఎత్తాడు, నాకేమైంది, నాకు ఇంగిత జ్ఞానం ఏమైపోయింది, నువ్వు వాడు మంచోడు, నేనే అనవసరంగా కోపం ప్రదర్శించాను వాడి మీద, తెలుసుకోవాలి కదా, తెలుసుకోకుండా నేను అరిచేశాను, నాకు చాలా గిల్టీగా ఉందని చాలా బాధపడతాడు ఆయన. ఎందుకు ఇలా ప్రవర్తించాను, ఒక పిల్లవాడి దగ్గర నా పరిస్థితి ఇంతగా దిగజార్చుకోవాల్సిన పరిస్థితి ఏంటి, పాపం తనకి రైట్ హ్యాండ్ లేదనే విషయం నేను తెలుసుకోవాలి కదా, తెలుసుకోకుండా నేను అనవసరంగా అబ్బాయి మీద అరుచుకపడ్డానే అని చాలా బాధపడతాడు. బాధపడి ఎంతలా బాధపడతాడంటే తనలో ఉన్న కోపం ఉన్న గుణాన్ని మొత్తం వదిలేసి ఆ రోజు నుంచి తనలో ఒక శాంతభావము, ఓపికతోటి ప్రతి ఒక్క విద్యార్థిని ఏదన్నా చేయకపోతే అడిగి తెలుసుకోవటము, రాంగ్ చేస్తే చెప్పటము, ఇలా అంటే ప్రతిదీ అంటే ఆయనలో చాలా మార్పు వచ్చిందనమాట ఒక్క చిన్న ఇన్సిడెంట్ వల్ల. అంటే తను తొందరపడి తప్పు చేశానన్న భావన తనలో కలిగి గిల్టీగా ఫీల్ అయ్యి ఇంకెప్పుడు అలాంటి పరిస్థితి పిల్లల ముంగట చేయకూడదని ఒక గిల్టీతోటి ఆయన మారిపోయి పిల్లల ముంగట చాలా ఓపికతోటి సహనంతో ఉండేవాడు అనమాట. ఇక్కడ సి మనం ఏం నేర్చుకోవాలంటే ఈ స్టోరీలో మనము ప్రతిదీ అంటే మనం ఏదన్నా ఒకటి నేర్చుకోవాలి అంటే అది చిన్న పిల్లవాడా పెద్దవాళ్ళ అనేది చూడకూడదండి. అంటే మనము ఆ చిన్న పిల్లవాడు వల్ల ఒక టీచర్ మారగలిగినప్పుడు మనకి మన లైఫ్లో ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, ఎక్కడో ఒక సందర్భంలో మనకి దేవుడు ఎక్కడో ఒకటి తెలియజేస్తాడు. అది మనం అవగాహన చేసుకొని మనము మారాలండి, అవన్నీ మనం మార్చుకోవాలి. అంతేలేకని చిన్న పిల్లవాడు కదా వాడి దగ్గర నేనెందుకు వంగి ఉండాలని ఎప్పుడు కూడా అలా ఆలోచించదండి. మనం ప్రతిదీ కూడా నేర్చుకుంటూ ఎదగాలండి, నేర్చుకుంటూ మన్ని మనం మార్చుకుంటూ వెళ్ళాలండి. ఎందుకంటే అక్కడ ఒక చిన్న పిల్లవాడి ద్వారా ఇన్సిడెంటు ఒక మనిషిని మార్చగలిగిందంటే మనకి కూడా మన పరిసరాలలో ఉన్న వాటితోటి మనం కూడా మార్పు చెందొచ్చండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి, ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుండాలి, అది మన జీవితంలో అన్వయించుకోగలగాలి, మన్ని మనం మార్చుకోగలగాలి. అప్పుడేనండి మనం ఒక పరిపూర్ణ మనిషిగా తయారవుతామండి. అందరూ కూడా ఈ స్టోరీ మీకు నచ్చుద్దని అనుకుంటున్నానండి.